Power star Pawan Kalyan fans ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు ట్రైలర్ విడుదల తేదీ ఖరారైంది. భారతీయ సినిమా చరిత్రలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిలవబోయే ఈ యొక్క చిత్ర ట్రైలర్ను జూలై మూడవ తేదీన విడుదల చేయబోతున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ యొక్క చిత్రంలో మునుపెన్నడూ చూడని శక్తివంతమైన చారిత్రాత్మక పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. మొఘలుల సామ్రాజ్యాన్ని ధిక్కరించిన ధీరుడు జీవన ప్రయాణాన్ని ఆవిష్కరించే ఈ యొక్క కథలో పవన్ కళ్యాణ్ వీరమల్లుగా ఓ విభిన్న అవతారాన్ని చూడబోతూ ఉన్నాం. క్రిష్ జాగర్లమూడి నుంచి హరిహర వీరమల్లు చిత్ర దర్శకత్వ బాధ్యతలు అందుకున్న దర్శకుడు జ్యోతి కృష్ణ ఈ యొక్క చిత్రాన్ని పూర్తి చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం నిర్మాంతర కార్యక్రమాలు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఫ్రేమ్ గొప్పగా చూపించేలా చిత్ర బృందం కృషి చేస్తూ ఉంది. ఇక ఈ యొక్క చారిత్రాత్మక గ్రాడియస్ ప్రాజెక్టుకు ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన పాటలు మాట వినాలి, కొల్లగొట్టినాదురో, అసుర హననం, తారా తారా సంగీత ప్రియుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. బాబీ డియోల్, నిధి అగర్వాల్ వంటి స్టార్ నటీనటులతో పలు ముఖ్యమైన పాత్రలో అనేక మంది ప్రఖ్యాత నటులు నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ మాత్రం జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్రావు అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు
తాజాగా ట్రైలర్కి సంబంధించిన ఓ అదిరిపోయే పోస్టర్ను టైంను కూడా లాక్ చేసింది చిత్రబృందం.
విడుదల చేసి
ఇక ఆ యొక్క పోస్టర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో
ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను కు సంబంధించిన పోస్టర్ను చూసిన రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు స్టైల్గా గన్ను పట్టుకొని నిలబడి ఉన్న విధానం కానీ, అలాగే ఆ యొక్క ఎర్రటి కండువా స్టైల్గా గాలిలో ఎగరడం కానీ, మిమ్మల్ని అలా చూస్తుంటే పొడితే పొద్దును చూసినట్లుగా చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క ట్రైలర్ కోసం చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాను. అలాగే ఈ యొక్క ట్రైలర్ విడుదలై మంచి రికార్డును అయితే క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.